హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 24వ అధ్యాయము 3వ వాక్యం నుండి చదువుకుందాము. ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచుదరు. మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు దగ్గరికి శిష్యులు వచ్చి మరి అడుగుతూ ఉన్నారు. అది కూడా ఎవ్వరు లేకుండా ఏకాంతంగా ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, నీ రాకడకు మరి ఈ యుగ సమాప్తికి సూచనలు అడుగుతున్నారు. సూచనలు ఎలా ఉంటాయి, సూచనలు ఏవి అని అడిగినప్పుడు ఇక్కడ సూచనలు ఆయన చెప్తా ఉన్నారు. 4 రకాలైన సూచనలు సమాజంలో ఉన్నాయి. 4 రకాల సూచనలు ఉన్నాయి. ఈ 4 రకాల సూచనలను గమనించుకొని ప్రతి విశ్వాసి క్రీస్తు యొక్క రాక కొరకై సిద్ధపడాలి. అంతేగాని కలవరపడకూడదు, భయపడకూడదు. అది కూడా యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు, మీరు కలవరపడకుండా చూసుకొనుడి. అంటే ఎంత పరిస్థితులు మనం చూస్తాము అంటే కలవరపరచబడే పరిస్థితులు చూస్తాం, మోసపరచబడే మోసము జరిగే పరిస్థితులు చూస్తాం, ఒకరికొకరు అప్పగించుకునే పరిస్థితులు చూస్తాం. అంటే సూచనలు 4 అని చెప్పినాం కదా. మొదటిది సంఘములో మొట్టమొదటిది సూచన ఏంటంటే సంఘములో మోసం జరుగుతుంది. సంఘములో అనేక మంది నేనే క్రీస్తును, నేనే క్రీస్తునని చెప్పుకునే వాళ్ళు ఉంటారు, వస్తారు అని చెప్తున్నారు. మొదటిదిగా సంఘములో సూచన ఏంటంటే మోసపూరితమైన బోధలు, క్రీస్తుగా వాళ్ళకు వాళ్ళు ప్రకటించుకోవటం చూస్తాము. మనము రీసెంట్గా మనం కూడా ఒక లేడీ హైదరాబాదులో ఒక లేడీ క్రీస్తుగా తన్ను తాను చెప్పుకుంటుంది. అందరు కూడా my lord my lord అని ఆమెను పిలుస్తూ ఉన్నారు. ఎంత భయంకరమైన పరిస్థితులు ఉంటాయో యేసుక్రీస్తు వారు ముందే చెప్పినారు. సంఘములో మోసము, సంఘములో మోసము అంటే దేవుని యొక్క మందిరంలోనే మోసం, దేవుని వాక్యము మోసపూరితంగా చెప్తారు. బోధలు, అబద్ధ బోధలు, స్వస్థతలు, దేవుడు చెప్పిన స్వస్థతలు జరగవు.
దేవుని నడిపింపుతో చెయ్యరు. ఈ విధంగా సంఘంలోనే మోసం జరుగుతుంది. సంఘంలో మోసపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని దేవుడు చెప్తా ఉన్నారు. రెండవది ఏంటంటే సమాజములో సూచన. సమాజము అంటే ఎలా ఉంటుందని అంటే, సమాజము లోతు నోవాహు దినాలు ఎట్లుండునో నేను వచ్చేటప్పుడు అలాంటి దినాలను మీరు చూస్తారు. లోతు నోవాహు దినాలు ఎలా ఉన్నాయి? దుర్మార్గం, దుష్టత్వం, వ్యభిచారం, రకరకాలైనటువంటి పాడు పనులు, ఎక్కువగా దుష్టత్వంతో ఉండేటువంటి జనాంగం, దుష్టత్వంతో ఉన్నటువంటి ప్రజలు. దేవుడు అందుకనే లోతు దినాలలో లోతు నివసించిన సొదొమ గొమొర్రాను అగ్నిగంధకాలతో కాల్చివేసేస్తున్నాడు. నోవాహు దినాలు ఎలా ఉండే? నోవాహు దినాలలో కూడా పాపం, విస్తారమైన పాపం, అపరాధిక క్రియలు. అందుకనే యేసుక్రీస్తు వారు నోవాహు కుటుంబాన్ని ఒక్కటిది నీతిగా బ్రతకడం చూసి ఆ నీతిమంతుడైన ఆ నోవాహుకు ఓడ తయారు చేసుకోమని చెప్పి జలప్రలయం ద్వారా శుద్ధి చేసేసినాడు, తుడిచేసినాడు. ప్రియదేవుని సంగమా, సమాజము అటువంటి స్థితి కలిగి ఉంటుంది. సంఘములో సూచన, సమాజంలో సూచన, ప్రజలకు ప్రేమ ఉండదు. ప్రజలలో ఎలాంటిదంటే స్వార్థము, ప్రజలలో కామ కోరికలు, శరీర కోరికల కొరకు ఏదైనా చేసేటువంటి పరిస్థితి, మోసం, సమాజంలో కూడా మోసము, అక్రమమైన బ్రతుకు, వాయు వరుసలు లేని బంధాలు, సంబంధాలు ఇలా ఉంటుంది అని ముందుగానే దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. సంఘంలో మోసం, సమాజంలో సంఘంలో సూచన అది, సమాజంలో సూచన ఇవి. మరి మూడవదిగా ప్రకృతిలో సూచన. ప్రకృతిలో కూడా సూచన ఏంటంటే వాటి యొక్క క్రమము తప్పిపోతుందని దేవుడు చెప్తా ఉన్నాడు. వాటి క్రమము తప్పిపోతుంది, వాటి యొక్క పరిస్థితి, వాటి క్రమము, అవి ఏ విధంగా దేవుని చేత క్రమంగా చేయబడి, క్రమంగా ఉదయం సూర్యుడు రావటం, చంద్రుడు రావటం, మంచి వెలుతురు, మరి మంచిగా అన్ని క్రమములు తప్పిపోతాయి. సూర్యుడు భగ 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 మండిస్తాడు, చంద్రుడు ఎరుపెక్కిపోతాడు, నలుపు అయిపోతాడు. ఈ విధంగా ప్రకృతి కూడా మారిపోతుంది. సంఘములో సూచన, సమాజంలో సూచన, ప్రకృతిలో సూచన, కరువులు, భూకంపాలు, యుద్ధాలు, దేశం మీదకి దేశం కొట్లాటలు, ఇవన్నీ ప్రకృతిలో జరుగుతాయి. భూమి అంతా కూడా నాశనం అవుతూ వస్తుంది.
కరువులతో వేదన పడతా వస్తారు. అయితే ఇంకా నాలుగో సూచన ఏంటంటే ఇశ్రాయేలీల సూచన. ఇశ్రాయేలు సూచన అంటే ఏంటంటే ఇస్రాయేలీలు నలుమూలల చెదరిపోయి ఉన్నారు. అన్ని జనాంగాలు తిరిగి యెరూషలేముకు రావటం, ఇస్రాయేల్ దేశంకు చేరి అక్కడ మూడవ మందిరం కట్టడానికి సిద్ధపడడం జరుగుతుంది. ఇవి నాలుగు రకాల సూచనలు క్రీస్తు యొక్క రాకడ కొరకు, యుగ సమాప్తి కొరకు చెప్పబడినాయి. అయితే అంతం వెంటనే రాదు అని చెప్తా ఉన్నారు. వాక్యం సెలవిస్తుంది, భయపడొద్దు, కలవరపడొద్దు, ఇవన్నీ కూడా జరగవలసి ఉన్నాయి కానీ అంతం వెంటనే రాదు. నువ్వు సూచనలు చూస్తున్నప్పుడు క్రీస్తు రాక కొరకు, సంఘం ఎత్తబడే దాని కొరకు నువ్వు సిద్ధపడాలి. రాకడలు కూడా రెండు రకాలుగా ఉంది. ఒకటి ఏంటంటే రహస్య రాకడ, రెండోది బహిరంగ రాకడ. రహస్య రాకడ సంఘము కొరకు వస్తారు ఆయన, అది కూడా భూమి మీద అడుగు పెట్టరు. మధ్యాకాశంలో దూతలు బూర ఊదినప్పుడు అక్కడికి సంఘము ఆ బూర శబ్దం విని వెంటనే మహిమా శరీరాలను ధరించి అక్కడ ప్రభు దగ్గరికి వెళ్ళి మధ్యాకాశంలో కలుసుకుంటారు. అది రహస్య రాకడ. అందరికీ తెలుస్తుంది. రహస్య రాకడ జరిగినప్పుడు కూడా అల్ల కల్లోలమైపోతుంది ప్రపంచమంతా. సంఘంకొక్కటే తెలుస్తుంది, సిద్ధపడిన వాళ్ళకొక్కటే తెలుస్తుంది. ఆ యొక్క బూర శబ్దం వాళ్ళొక్కరే వినగలుగుతారు. అప్పుడు వాళ్ళు అలాగా మహిమా శరీరాలను ధరించి క్రీస్తు యొక్క దగ్గరికి మధ్యాకాశంలోకి ఎత్తబడిపోతారు. మరి బహిరంగ రాకడ అంటే ఏంటంటే ఇశ్రాయేలీయులు రాజు కొరకు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా మా మెస్సియా వస్తాడు, మా మెస్సియా వస్తాడు, మా మెస్సియా, మా రాజు వస్తాడు, మా రాజు మమ్మల్ని పరిపాలిస్తాడని వాళ్ళు ఇస్రాయేలీలు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్లకు రారాజుగా ఆయన వస్తారు, అప్పుడు సంఘంతో పాటుగా వస్తారు, అప్పుడు ఆయన భూమి మీద అడుగు పెడతారు. ఎక్కడ అంటే ఒలీవ కొండ పైన, ఒలీవల కొండ పైన అడుగు పెడతాడు. అది బహిరంగ రాకడ. ప్రియా దేవుని సంగమా, ఈ విధంగా క్రీస్తు యొక్క రాకడ జరుగుతూ ఉంది. క్రీస్తు యొక్క రాకడకు సంఘం సిద్ధపడాల్సిందిగా ఉంది. సిద్ధపడుతున్నారా లేదా ఒకసారి పరీక్షించుకోండి. ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు మీ మనస్సులు ఇక్కడ వాటి వైపు, శరీర సంబంధమైన ఈ భూ సంబంధమైన వాటి వైపు మనసు ఉంచుకోకుండా పరలోక సంబంధమైన వాటి వైపు మనసు తిప్పుకొని సిద్ధపడి జాగ్రత్త పడుతూ ముందుకు సాగాలి. అంతే. ఇంకా లోకము, మరి యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే భూమి అంతా కూడా సమూల నాశనం నిర్ణయించబడింది. ఖండితముగా భూమి అంతటా కూడా నాశనం ఉంది. ఈ భూమి శాశ్వతము కాదు, ఈ భూమి శాశ్వతము కాదు. కాబట్టి ఈ శాశ్వతమైన దేవుని యొక్క రాజ్యము ఆ పరలోక రాజ్యము. కాబట్టి అక్కడికి నువ్వు నేను చేరాలనే మరి క్రీస్తు మార్గమును వేసి ఉన్నాడు. మార్గంగా ఆయన వచ్చాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు. కాబట్టి ఆయన మార్గము, ఆయన వెంట ఆయన చూపిన విధానంగా మాదిరిగా మనము ఆయనను అనుసరించినట్లయితే, ఆయన మాదిరిని అనుసరించినట్లయితే మనము కూడా ఆయన ఉండే స్థలంకు మనం చేరుతాము. ప్రియ దేవుని సంగమా, ప్రతిరోజు దేవునితో గడపండి. ప్రతిరోజు వాక్యం ద్వారా బలపరచబడండి. ప్రతిరోజు వాక్యము లేకుండా, వాక్యం చదవకుండా, ప్రార్థన లేకుండా బయటికి వెళ్ళొద్దు. నీ దిన కార్యక్రమాలు స్టార్ట్ చేయొద్దు. మొదట దేవునికి స్థానము, దేవునితో మాట్లాడండి. దేవుడితో మీ యొక్క ప్రతి విషయాలు పంచుకోండి. బలహీనతల విషయంలో ప్రభు కృప చూపేవాడై ఉంటున్నాడు. నా ప్రభువా, నువ్వు నాకు సహాయం దయచేయని వేడుకున్నప్పుడు ఆయన ఖచ్చితంగా మీకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని సంగమ, జాగ్రత్త, భయపడొద్దు. చాలా వార్తలు వస్తున్నాయి, ఇదిగో రాకడ, ఇదిగో రాకడ. నిజమే, సూచనలు చూస్తున్నారు కాబట్టి జరుగుతున్న వాటినన్నింటినీ బయట గమనిస్తున్న వారు మరి చెప్తా ఉన్నారు, ఇది రాకడ సమయం, రాకడ సమయం అని. ఈ సమయంలో భయపడకుండా సిద్ధపడు, కలవరపడకుండా నీ మనసును స్థిరపరచుకో. దేవుని వైపు మరి రెండు చేతులు పైకెత్తి సమర్పించుకో. కుటుంబాన్ని సిద్ధపరచుకో, పిల్లలను సిద్ధపరచుకో, నీ యొక్క చక్కపరచుకో. హిజ్కియా చక్కపరచుకున్నా, ఇంటిని చక్కపరచుకున్నా. నువ్వు కూడా ఈ సమయం చూస్తున్నావు, చక్కపరచుకో. ప్రతి విషయాల్లో చక్కపరచుకొని దేవునికై ఎదురు చూస్తూ దేవుని రాకకై సిద్ధపడదురుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచండి. ప్రార్థించే మనసు, స్తుతించే మనసు, రాకకై సిద్ధపడే మనసు దయచండి. లోక ఆశలు నైనా చంపుకొని నీ కొరకు బ్రతికే మనసు దయచేయమని, ఇంకా లోకములు అశాశ్వతమని తెలుసుకొని అయ్యా లోక సంబంధుల వలె కాకుండా ఆత్మ సంబంధుల వలె ఎదుగునట్లు సహాయం దయచేయమని ప్రార్థించి, స్తుతించి, ఆరాధించే మనసుతో నింపబడుతూ అడుగడుగున నేను స్తుతిస్తూ అడుగడుగున నీ రాకకు ఎదురు చూసే బిడ్డలుగా మార్చమని, కృప చూపమని, అయ్యా ప్రతి బలహీనతలో కూడా వారికి కూడా సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.